అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను మా ఏం చేస్తున్నానంటే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగోండి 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 ఇవేంటో తెలుసా మీకు? పల్లెటూరులో దొరుకుతాయి కదా తాటికాయలు. ఈ తాటికాయలు అయితే ఈరోజు మా మరిది గారు తీసుకొచ్చాడనమాట. రెండు రోజుల నుంచి పిల్ల బాబాయ్ తాటికాయలు ఉంటే తీసుకురా తీసుకురా అంటుంది. ఈరోజు అయితే తీసుకొచ్చాడండి తను. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి బాగున్నాయండి. ఒకటైతే కొంచెం గట్టిగా ఉంది, ఒకటైతే మెత్తగా ఉంది. ఈ గట్టిగా ఉన్న దాన్ని మనం ఏం చేయాలంటే చితక కొట్టుకుని మెత్తగా చేసుకోవాలండి. చూసారు కదా తాటికాయలు. దీన్ని ఏం చేయాలంటే తాటిపప్పు అయితే రెడీ చేస్తానండి. నాకైతే మరి టైం అయిపోద్ది కదా పనికి, ఇంటికాడ ఉంటుంది మా పాప. మా పాప అయితే రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఇగో ఇవి అయితే ఇలాగా నానబెట్టుకోవాలన్నమాట. ఇలా కొట్టి గట్టిగా ఉందని చెప్పాను కదండి, ఇలా చితక కొట్టుకుని నీటిలో వేసుకోవాలి, మెత్తబడిపోతాయి. అదిగోండి, ఇది కూడా అలాగే ఇది కూడా అలాగే చేసి చేసుకోవాలి. బాగానే ఉన్నాయి కాయలు. ఇందులో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది ఇది చితక కొట్టేసిన తర్వాత మామూలుగా పాసం ఉంటుంది కదండి, తీసేసి జల్లుల్లో పెట్టి పాసం అయితే తీసి ఒక అరకిలో రవ్వ పడుతుందండి రెండు కాయలకి. అరకిలో రవ్వ అయితే పడుతుంది ఖచ్చితంగా. అరకిలో రవ్వ మామూలుగా వరిపిండి రవ్వ అయినా పర్వాలేదండి, మన కోట బియ్యం రైస్ ఉంటాయి కదా అదైనా పర్లేదు. మన మామూలుగా రవ్వ విడిగా అమ్ముతారు కదండి, ఇది ఉప్మా చేసుకుంటాం కదా వరి రవ్వ, అదైనా తెచ్చుకోవచ్చు. ఇంట్లో రెడీగా లేకపోతే అదైనా తీసుకొచ్చుకోవచ్చు అండి. రొట్టె అయితే తయారు చేస్తుంది మా పాప. సాయంత్రం వచ్చి చూపిస్తానండి మీకు ఈ పాసం తీసేది ఎలా వేసేది అనేది. పెట్టుకున్నానండి, టీ మరుగుతుంది చూసారా, మిరియాల టీ అండి. తాటికాయలు అయితే నానిపోయి, మరి పాసం అయితే తీసుకోవాలండి. చూసారా, పొద్దున్న అయితే లేచి బట్టలు అయితే ఉతుక్కున్నానండి నేను. మా అబ్బాయిదో జత, నా ఈ పనిలో షర్ట్లు అండి, ఈ పనిలోకి వెళ్ళాలి కదా, పనిలో షర్ట్లు.
తెల్లగా అయితే వచ్చినాయండి బట్టలు. తాటికాయ మరి నానిపోయింది కదా, పాశం అయితే తీసుకోవాలి కదండి. అది ఏం చేయాలంటే పాసం తీసి ఆ తాటిపప్పు అనేది మాకైతే తెలీదండి. కాకపోతే మా అమ్మమ్మ మా అమ్మకి నేర్పించింది. మా అమ్మమ్మ వేసేదండి తాటిపప్పు వేసుకుని ఆవుస్ కట్టేసి కుండలో పెట్టుకుని అయితే తీసుకొచ్చేదండి. అదేవిధంగా మా అమ్మ కూడా మాకు అన్నీ తాటిపప్ప కలిపేసి పాసం తీసి రవ్వ కలిపేసి మూకుట్లో వేసి అడుగునేమో అరిటాకు కానీ, మరి ఇదివరకు నేపాల మొక్కలు ఉండే కదండి, అవి కూడా నేపాల ఆకులతోటి అడుగున ఆకులు వేసేసి పైన అయితే పప్పు వేసేసి పొయ్యి మీద పెట్టి సన్నగా మంట పెట్టేదండి. ఆ విధంగా అయితే కాసేపు ఒక అరగంట గంటకి పప్పు అయితే రెడీ అయిపోయేది. అయితే తెల్లారి పొద్దుటే లేవగానే మా అమ్మ మొఖాలు కడుక్కోమని మాకైతే కట్ చేసి చక్కగా మనిషికి ఒక ముక్క కాడికి అయితే ఇచ్చేదండి. మేము తినేవాళ్ళు. మా అమ్మ చేతితోటి చాలా బాగుండేది. అందులోనే కొంచెం కొబ్బరి కూడా వేసి కలిపేదండి. కొబ్బరి కూర కొద్దిగా కూరేసి అందులో వేసి మాకైతే పెట్టేదండి మా అమ్మ. మా అమ్మమ్మ అలాగే చేసేది, మా అమ్మ కూడా అలా చేసేదండి. అదేవిధంగా ఇప్పుడు మా పాప అయితే మా పాప అయితే నేర్చుకుందండి మా అమ్మ దగ్గర. మా అమ్మ దగ్గర నేర్చుకుంది మా పాప. మా పాప నేర్చుకుని మా పాప అయితే వేస్తుంది. నాకైతే పెద్దగా రాదండి. చూసారు కదా తాటిపప్ప ఆ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. అందులో ఆ పాసం తీసిన తర్వాత రవ్వ కలిపిన తర్వాత కొంచెం బెల్లము కొద్దిగా కొబ్బరి కూర వేసుకుని కలుపుకుని వేసుకుంటే తాటిపప్ప సన్నగా మంట పెట్టుకోవాలండి. ఆ విధంగా అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుందండి మామూలుగా టిఫిన్ లాగా.
మీదకి వచ్చింది.
చూపి చూపి.
ఇలా టెంప ఇది చూపించు, ఇది స్ట్రైనర్.
ఓకేనా? బెల్లం ఫస్ట్ బెల్లం వేసుకుందాం.
ఒక గంట రెస్ట్ ఇచ్చేద్దాం దీనికి, నానుతుంది.
మీ నాన్న ఫోన్ చేశాడు. నీ గురించి మ్యారేజ్ చేసుకుని వస్తానని. నేను జీవితంలో ఎవరినైతే గౌరవించలేదో, ఎవరైతే విపరీతంగా అసహించుకున్నానో వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాను. You my peace, you are my future.
పర్వాలేదు. మౌనిక, లక్ష్మి చనిపోయిందని తెలిసి చాలా బాధపడ్డాను. You nice girl. A girl అన్నానా? ఏయ్, నీకమ్మ కావచ్చురా, నా గర్ల్ ఫ్రెండే. కదా హోమ్ స్వీట్ హోమ్. దాదా, ఇదే మన ఇల్లు. కూర్చో. ఆ, శాలిని, వీడు చెప్పాను కదే, లక్ష్మి కొడుకు.
నేను లక్ష్మికే కాదు.
ఈరోజు పనికైతే వచ్చేసాం కదండి. మరి మేము చేసే వర్క్ ఏంటో చూపిస్తాను ఇవాళ. ఇవాళ బయట బాక్సులు ఉన్నాయండి, అవి మొన్న నుంచి తీద్దాం అనుకున్నాం కానీ తీయలేదు. కానీ సారు వచ్చేస్తారు, తిడతారండి, అందుకని అయితే ఆ బాక్సులు అయితే తీసేద్దాం. మరి తీసేసి లోపలైతే నెట్లు అయితే వేసేద్దాం.
ସେଇଠି ଯା ଟାଇଟ୍ ହେଇଛି ହେଲା ବର୍ଷା ପାଣିରେ ବାହାରୁନି ସବୁ।
చూసారు కదా, ఈ పెద్ద బాక్సులేనండి. మొన్న బాక్సులు దింపినందుకు ఈ చేతులు ఇవి మొత్తం అన్నీ పట్టేసినాయి. మళ్ళీ ఈరోజు కూడా సేమ్ లాట్లండి, ఇలాగే వేయాలి. నువ్వు కూడా చూడు, ఒక్కదాన్ని వేస్తున్నా అనుకుంటారు మా ఫ్రెండ్స్.
ఇదిగో.
ఈ వంద బాక్సులు ఉన్నాయండి. వంద బాక్సులు అయిపోతే పని అయితే అయిపోయినట్టే. వంద ఉన్నాయి. ఈ పక్కంతా లాట్లు వేసాం, ఖాళీ కూడా లేదు నడుస్తానికి. తగులుతున్నాయా? తగులుతున్నాయా తలకి?
কথা করছো না না কথা কন।
না।
ఓకే, లాటు కరెక్ట్గా వేసుకురావాలండి. నాలుగు మూలలో కరెక్ట్గా సరిపోవాలి. లేదంటే కనుక గ్యాప్లు ఇస్తే కనుక పగిలిపోతాయండి. లాట్ వేస్తాం కూడా తెలిసి ఉండాలండి. తెలిస్తే సింపుల్గా వేసేయవచ్చు. ఇప్పుడు కొత్త వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి సరిగ్గా వేయడం రాదు. వానలో బాక్సులు అటు ఇటు అటు ఇటు పెడతా ఉంటారు. అలా కాకోకుండా పర్ఫెక్ట్గా వేసుకురావాలి సమానంగా. మీకు లాట్లు అయితే మొన్న వచ్చిన లారీ లాట్లు చూపిస్తాను చూడండి. ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇదిగో ఆరండి. ఆరు లాట్లు ఆరు లాట్లు వేసామండి మొన్న. ఎన్ని? ఆరు వందల యాభై బాక్సులు అయ్యి మొత్తం. ఇప్పుడు ఈ వంద బాక్సులు కూడా వేసేస్తే రెండు,
చంద్రబుడి.
ఇద్దరు లాట్ వేసి కాడ ఉండాలండి, ఇద్దరేమో ఎత్తే కాడ ఉండాలి. ఇద్దరే మరి మోస్తున్నారు, ఇద్దరు మోస్తున్నారండి. చాలా కష్టమా? మీరే చెప్పండి, కామెంట్ చేయండి. నేను చేసే పని కష్టమా సుఖమా అనేది. రోడ్డు పక్కన కదండి, ఇదిగో చల్లగా గాలేస్తుంది ఇక్కడ చూసారా. ఇవన్నీ చెట్లే. ఇది పక్కన హైవే రోడ్డు అనమాట. మన వీడియోలో చూపించాను కదండి మీకు హైవే రోడ్డు ఇది.
ఇప్పుడు ఈ ఆటోకి వేసిన తర్వాత మళ్ళీ అవి మొదలెట్టాలండి. ఈ లాట్ అయితే ఇలాగ వేసామండి. ఒక యాభై బాక్సులు అయితే వచ్చినాయి. మరి మధ్యలో పని ఆపాము, ఎందుకంటే బండి లోడింగ్కి వచ్చింది, ఆ లోడ్ కూడా వేయాలి ఇప్పుడు. ఎలాగ వెళ్తున్నాయి ఫ్రెండ్స్ మరి గొర్రెలు. ముందు ఒక అతను నడుపుతున్నాడు, మధ్యన ఒక అతను ఉన్నాడు. చూసారా ఎన్ని ఉన్నాయో చూసారా. మరి పాపం వీళ్ళ మేతకే మరి ఎక్కడికే దాకా తోలుకెళ్తారో కానండి, ఈ రోడ్డు మీద అయితే చాలా గొర్రెలు వెళ్తాయండి. చాలా మేకలు గొర్రెలు మొత్తం వెళ్తాయి. చూసారా ఎన్ని ఉన్నాయో, క్రమశిక్షణగా నడుస్తున్నాయి కదండి అవి. ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి. ఆ రోడ్డు మీద లారీలు కట్ట దాటుకుంటా, బస్సులు దాటకుండా వెళ్తున్నాయి అవి.